నేను డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు రాజకీయ విశ్లేషకులు చెవుల కృష్ణాంజనేయులు గారు. Sir good morning. Sir good morning sir.
Sridevi గారు గుడ్ మార్నింగ్.
సార్, ఇదేం ఘోరం గోవిందా అంటూ అన్ని ప్రధాన దినపత్రికల్లో ప్రధాన వార్త మనం అనే దినపత్రికల్లో కూడా అదే చూస్తున్నాం. అసలు దేవుడికి నివేదించే ప్రసాదాన్ని కల్తీ చేస్తే మరి సామాన్య భక్తుల పరిస్థితి ఏంటి?
శ్రీదేవి గారు, కలియుగ వైకుంఠుడిగా పేరున్నటువంటి వెంకటేశ్వర స్వామికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు. మన భారతదేశం వరకే కాదు, ప్రపంచ దేశాల నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనాలకు వస్తూ ఉంటారు.
అవును.
ప్రధానమైనటువంటిది భక్తులకు సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదం, అదేవిధంగా అక్కడ అన్నదానానికి సంబంధించినటువంటి వ్యవహారం, స్వామివారికి నిత్య కైంకర్యాలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఇవన్నిట్లో కూడా నెయ్యిని వాడతారు. లడ్డు ప్రసాదంలో వాడతారు, నిత్య కైంకర్యాల్లో కూడా ఈ విధంగా నెయ్యి వాడతారు.
వాడతారు.
ఆవు నెయ్యి, స్వచ్ఛమైనటువంటి నెయ్యిని వినియోగించటం అనేటువంటిది, అది కూడా ఎవరైతే శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని పాటించేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ ద్వారాగా మాత్రమే ఈ విధమైనటువంటి లడ్డు ప్రసాదాన్ని తయారు చేసేటువంటి ఒక సంప్రదాయము ఉంది.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలతో ఒక్కసారిగా మొత్తము మా భక్తజనం మొత్తం కూడా తీవ్రమైనటువంటి ఆందోళనకు గురయ్యారు.
అవును.
అంటే దేవుడి యొక్క ప్రసాదం, లడ్డూ ప్రసాదంలో ఈ విధంగా పంది కొవ్వు, జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి ఈ పదార్థాలు వినియోగించారు అనేటువంటిది తెలిసిన తర్వాత తీవ్రమైనటువంటి మనోవేదన కలిగినటువంటి పరిస్థితి ఉంది.
కల్తీ.
మరి ఇది చాలా దారుణమైనటువంటి విషయం.
అవును సార్.
ఎందుకంటే ఇంతమంది కోట్ల మంది మనోభావాలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఈ మనోభావాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఇది. ముఖ్యమంత్రి ఈ విధంగా వ్యాఖ్యలు చేసే నేపథ్యంలో అసలు ఈ విధంగా నివేదికలు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనే దాని మీద ఆయన ఆ రోజున క్యాజువల్ గా వాళ్ళ ఎమ్మెల్యేల మీటింగ్ లో చెప్పినటువంటి మాటలు, ఆ తర్వాత నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి ఎన్డీడీబీ నివేదికలను కూడా నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రకటన చేశారు. ప్రభుత్వం అధికారికంగా నాకు మరి విడుదల చేసిందా లేదని నేను చూడలేదు. అది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రిపోర్టులను బయట పెట్టారు.
అవును.
ఇక్కడ ఒక అంశం ఏమిటి అంటే, ఇది రాజకీయపరమైనటువంటి వివాదంగా వస్తుంది. ఒకటి ఏమిటి అంటే, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. ఈ విషయం ఖచ్చితంగా ఇది తప్పు, ఎవరు చేసినా సరే. ఎవరు చేస్తారు? టిటిడి సంబంధించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి ఈఓ, అదేవిధంగా ఎవరైతే స్వామివారికి నిత్య కైంకర్యాలు చేసేటువంటి ఉండేటువంటి అక్కడ పూజారులు, వాళ్ళతో పాటు తయారీ సంబంధించినటువంటి నిర్వాహకులు, వీళ్ళతో పాటు దీనికి ఎవరు ఈ విధమైనటువంటి సప్లై చేశారు, సప్లయర్స్.
అవును.
దీంట్లో రెండు అంశాలండి. ఒకటి, నాణ్యత తక్కువ ఉన్నటువంటి కల్తీ ఉన్నటువంటి నెయ్యిని తీసుకొచ్చి వాడారా అనేటువంటిది ఒకటి. రెండవది ఏంటి అంటే ఈ ఎన్డీడీబీ నివేదికలు వచ్చింది పంది కొవ్వు, అదేవిధంగా జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి పదార్థాలు ఉండవచ్చు అనే అనుమానం ఉంది అనేటువంటి ఇది.
ఉన్నాయి. అవును.
అంటే మరి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది. ఇది ఈ ఎన్డీడీబీ నివేదిక ఎప్పుడు వచ్చింది? నివేదిక వచ్చినటువంటి నివేదిక విడుదలైన దాని ప్రకారంగా చూస్తే జూలై 12వ తేదీన ఎన్డీడీబీకి మొత్తం నమూనాలు పంపిస్తే వాళ్ళకి 13వ తేదీ అక్కడికి చేరితే 22వ తేదీ నివేదిక ఇచ్చారు అనేటువంటి, 23వ తేదీ నివేదిక ఇచ్చారు జూలై. ఈ ప్రభుత్వం వచ్చి జూన్లో ప్రభుత్వం వచ్చింది, మనం ముఖ్యమంత్రి ప్రకటించారు, అంటే ముఖ్యమంత్రి వరకు సమాచారం వచ్చింది. మరి ఇన్నాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎవరు దీనికి బాధ్యులు? ఇది కీలకం కదా.
అవును.
ఎవరు బాధ్యులు అంటే ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, అదేవిధంగా టీటీడీకి సంబంధించినటువంటి అసలు కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు చైర్మనా, లేకపోతే సంబంధించినటువంటి వాళ్ళు కమిటీరా, లేదు అని అంటే ఈ మొత్తము లడ్డూ పోర్టులో తయారీకి సంబంధించినటువంటి సూపర్వైజర్లు, తయారీ చేసేటువంటి వాళ్ళలో ఎవరైనా సరే, ఇప్పుడు తయారీ చేసేవాళ్ళు సంప్రదాయంగా కొన్ని సంవత్సరాలు దశాబ్దాల తరబడి వాళ్ళే తయారు చేస్తుంటారు. శ్రీ వైష్ణవ సంప్రదాయంతో ఉండేటువంటి వాళ్ళు తయారు చేస్తారు. వాళ్ళకి తెలుసు ఎలాంటి పదార్థాలు వాడుతున్నా ఏంటి అనేది వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది, ఎప్పటి నుంచో చేసేవాళ్ళు. మరి అయితే ఈ విధంగా ఒక నిర్వాహకులకిన ఈ కల్తీకి సంబంధించినటువంటి నెయ్యిని తీసుకొస్తే ఇలాంటి దాన్ని వాళ్ళు తెలిసి వాడారా, తెలియకుండా వాడారా? తెలిస్తే మరి ఎందుకు వాడారు అంటే వాళ్ళని ఏమైనా బెదిరించారా? టీటీడీకి సంబంధించినటువంటి వాళ్ళు సూపర్వైజర్లు బెదిరించారా? వాళ్ళకి సంబంధించినటువంటి స్టేట్మెంట్లు రికార్డ్ అయ్యాయా? దీనికి సంబంధించినటువంటి కేసులు ఏమైనా ఇప్పటి వరకు నమోదయ్యాయా లేదా అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకు అనంటే ఇది సీరియస్, ఎందుకంటే భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, ఇది తీవ్రమైనటువంటి నేరం.
అవును సార్.
మరి ఇలాంటి నేరం జరిగినటువంటి వాళ్ళని శిక్షించాలి కదా, ఇది ఒక అంశం. రెండోది, మరి ఈ లడ్డూలే ఇప్పటి వరకు ఇవే ఇస్తున్నారుగా, ఇప్పుడు కూడా తయారై ఉన్నటువంటివి కూడా అవే అనేటువంటిది కూడా ఉందిగా, మరి వాటిని ఉపసంహరించాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
అవును. అవును.
మొత్తం లడ్డూలు మొత్తాన్ని ఉపసంహరించేసి మొత్తం వాటిని అన్నింటినీ ఎక్కడ ప్రైవేట్ మార్కెట్లో అమ్ముకోమని, దేవుడి ప్రసాదం కింద లడ్డు ప్రసాదం కింద అమ్మకూడదు, దాన్ని ఇవ్వకూడదు అక్కడ. అదే విధంగా దాన్ని ఉపసంహరించడం, లడ్డూ పోటు మొత్తాన్ని కూడా మొత్తం శుద్ధి చేసి ఆ తర్వాత స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో తయారైనటువంటి లడ్డూలను తయారు చేయించి భక్తులకు అందించాల్సినటువంటి బాధ్యత టీటీడీకి, అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉందా లేదా? ఈ విషయంలో ఇది రాజకీయపరమైనటువంటి వివాదం కింద మారుతుంది.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చెప్తుంది ఈ అంశాన్ని? ఈ మొత్తం నివేదికలు వచ్చినాయి, ఎప్పుడు నమూనాలు పంపించారు? ఈ ప్రభుత్వం వచ్చిన నెల తర్వాత. ఈ ప్రభుత్వం వచ్చిన నెల తర్వాత నమూనాలు ఎన్డీడీబీకి పంపిస్తే జూలై 23వ తేదీన వచ్చినాయి అని అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సేకరించినటువంటి నెయ్యి ఇది కాబట్టి ఈ ప్రభుత్వంలో వాళ్ళు కదా బాధ్యులు, మమ్మల్ని ఎందుకు అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
కరెక్ట్.
ఇది డైవర్ట్ చేయడానికే వీళ్ళు చేస్తున్నారు అనేటువంటి దాన్ని, దీనికి బాధ్యులు. అందుకనే ఇది తెలుగుదేశం ప్రభుత్వము లేదా కూటమి ప్రభుత్వము వాళ్ళు ఆరోపణ చేసి వైసీపీ మీద వాళ్ళే ఈ రోజున గొయ్యిలో పడ్డారు అనేటువంటిది వాళ్ళ యొక్క ఆరోపణ. ఇది రాజకీయ పరమైనటువంటి విమర్శలకు పరిమితం కాకుండా వాస్తవంగా దోషులు ఎవరో నిగ్గు తేలాలి, నిజానిజాలు ఏమిటి అనేటువంటిది నిగ్గు తేలాల్సినటువంటి అవసరం ఉంది. చర్యలు కావాలి, అంతే తప్ప మాటలు మాత్రమే కాదు. ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళందరూ ప్రకటనలు చేస్తే రాజకీయపరమైనటువంటి ప్రకటనలుగా అయిపోతున్నాయి కదా. వాళ్ళకి అధికారం మీద ఉంది ఈ రోజున చర్యలు తీసుకోవటానికి, చర్యలు తీసుకోవాలి అనేటువంటి దాని మీద కోట్లాది మంది భక్తుల యొక్క డిమాండ్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అండ్ నెయ్యి విషయంలో, దాని నాణ్యత విషయంలో కూడా చాలా ఆరోపణలు వచ్చాయి కదా సార్. అప్పట్లో లడ్డు సైజ్ తగ్గిందనో లేకపోతే లడ్డు తీసుకున్న ఒక 2 రోజులకే పాడైపోతుందన్న విమర్శలు కూడా అప్పట్లో చాలా వినిపించాయి. భక్తులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అండ్ ఈ విషయం అప్పట్లో అంతా వచ్చినప్పటికీ కూడా ఎందుకు పట్టించుకోలేదు అప్పటి ప్రభుత్వం?
అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు, వాళ్ళు తప్పు చేశారు అనేటువంటిది. ఇప్పుడు ప్రభుత్వం ఏం ఆరోపణ చేస్తుంది? ఉద్దేశ్యపూర్వకంగా చేశారు వాళ్ళు అనేటువంటి ఆరోపణ చేస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో వాళ్ళు దురుద్దేశంగా తక్కువ ధరకి నెయ్యి సేకరించటం అనేటువంటిది ఒకటి. రెండవ అంశం ఏంటంటే ఈ విధంగా పంది కొవ్వు, ఆ జంతువుల కొవ్వులకు సంబంధించినటువంటి పదార్థాలను కలిపేటువంటి విధంగా ఒక దుశ్చర్యకు పాల్పడ్డారు అనేటువంటి దాని మీద వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఇది తీవ్రమైనటువంటి ఘోరమైనటువంటి నేరం.
అవును.
ఇది దురుద్దేశమో తెలిసో తెలియక చేసినటువంటిది కాదు, ఘోరమైనటువంటి నేరం. ఇప్పుడు గత ప్రభుత్వంలో లడ్డు నాణ్యత లేదు, లేకపోతే పాడవుతుంది, ఇవన్నీ ఉన్నాయి అని అంటే ఓ నిజమే కల్తీ జరిగిందేమో అనేటువంటి అనుమానాలు ఉన్నటువంటి మాట వాస్తవం. మరి వీళ్ళు ఈ విషయాన్ని ఎన్నికలకు ముందే ఇలాంటి ఆరోపణలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వాళ్ళు ఆరోపణ చేశారు. మరి అధికారంలో వచ్చిన వెంటనే ఈ విషయంలో మరి నమూనాల కోసం ఎన్నింటికి పంపించారు, వచ్చినాయి కదా, నమూనాలు వచ్చినాయిగా, మరి వెంటనే అప్పుడు బాధ్యులు ఎవరు ఏంటి అనేటువంటి దాని మీద చర్యలు తీసుకోవాలిగా, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అవును. అవును, జూలైలోనే వచ్చాయి.
ఇది దీని మీద అనుమానాలు వస్తున్నాయి. అంటే రాజకీయ పరమైనటువంటి విమర్శలకి ఈ రోజున టీటీడీని వేదికగా వాడుకుంటున్నారా వైసీపీ? మీరు గమనించండి, 2019 ఎన్నికలకు ముందు వైసీపీ వాళ్ళు పింకు డైమండ్ అనేటువంటిది, స్వామివారి పింకు డైమండ్ ని చంద్రబాబు నాయుడు ఇంట్లో పెట్టుకున్నాడు, తీసుకెళ్లిపోయాడని వైసీపీ వాళ్ళు ఆరోపణ చేశారు.
అవును అవును.
కానీ 2019 వాళ్ళు అధికారంలోకి వచ్చారు. కానీ ఎక్కడైనా పింకు డైమండ్ ఎక్కడ చంద్రబాబు నాయుడు ఇంట్లో తెచ్చుకొచ్చారు, రికవరీ చేశారా? అసలు పింకు డైమండే లేదు స్వామివారికి అనేటువంటి తర్వాత తెలియనటువంటి అంశం. తర్వాత ఎప్పుడు వైసీపీ దాని మీద మాట్లాడలా. అంటే కేవలము అప్పుడు తెలుగుదేశం మీద, చంద్రబాబు నాయుడు మీద దుష్ప్రచారానికి వాడారు. మరి ఇప్పుడు స్వామి వారికి సంబంధించినటువంటి ప్రసాదానికి సంబంధించినటువంటి లడ్డూల విషయంలో భక్తుల మనోభావాలు దెబ్బతినటువంటి విధంగా పంది కొవ్వు, జంతువుల కొవ్వు వాడినట్టుగా ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వంలో ఉండే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు మాట్లాడినప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేటువంటిది ఒకటి. ఎందుకు ఈ లడ్డూల్ని వెంటనే ఉపసంహరించడం లేదు?
ఎస్.
కొత్తగా మంచి నెయ్యితో, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో తయారు చేసినటువంటి కొత్త లడ్డూల్ని మీరు ఇచ్చి ఆ భక్తుల మనోభావాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందా లేదా? ఇది రాజకీయాలను పక్కన పెడతామండి.
అవును.
ప్రభుత్వం యొక్క బాధ్యత కాదా? టీటీడీ యొక్క బాధ్యత కాదా? ఇప్పుడు ప్రభుత్వం టీటీడీ కొత్త బోర్డు సంబంధించినటువంటి వాళ్ళు కొత్త చైర్మన్ వేసి కొత్త బోర్డును దాన్ని పునరుద్ధరించి మొత్తం ప్రక్షాళన చేయాలి.
అవును.
లడ్డూ కొట్టును కూడా మొత్తము దాన్ని ప్రక్షాళన చేసి అక్కడ శుద్ధి చేసి ఆ తర్వాత స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసినటువంటి ప్రసాదాన్ని అందించాలి కదా.
అవును. అయితే సిబిఐ విచారణ చేయించాలని కూడా ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నారు సార్ దీనిపైన. అండ్ లడ్డూ కల్తీలో గత ప్రభుత్వ తప్పిదం ఎంతుందో ఇప్పుడు దీన్ని వెంటనే లేవనెత్తకపోవడం కూడా, ఎలక్షన్స్ తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లేవనెత్తకపోవడం కూడా ఈ ప్రభుత్వ తప్పిదం అంతే ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటదండి. ఎందుకంటే ఈ ప్రభుత్వము ఎన్నికలకు ముందు వైసీపీ గవర్నమెంట్ అప్పుడు టీటీడీ మీద ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు అధికారంలోకి రాగానే వెంటనే ప్రక్షాళన చేసి జరిగినటువంటి తప్పును సరిదిద్దాల్సినటువంటి బాధ్యత వీళ్ళ మీద ఉందిగా. నేను ఇంకొక కీలకమైనటువంటి అంశం చెప్తాను శ్రీదేవి గారు. నాకు తెలిసి రామ మందిరం, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం అప్పుడు కూడా కొన్ని లక్షలాది లడ్డూల్ని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అక్కడికి పంపించారు అనేటువంటిది నాకున్నటువంటి సమాచారం.
ఓకే.
అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఉంది.
అవును.
మరి అప్పుడు కూడా ఈ విధమైనటువంటి పంది కొవ్వు, జంతువుల కొవ్వులకు సంబంధించినటువంటి వాడినటువంటి లడ్డూల్ని పంపించారా? పంపించి ఉంటే మరి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా రెస్పాండ్ అవ్వాలి కదా. రెస్పాండ్ అయ్యి సిబిఐ విచారణ అయ్యా, లేదంటే అసలు ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణకు ఆదేశించి అవసరమైతే దీంట్లో ఒక సనాతన ధర్మాలను పాటించేటువంటి కొంతమంది భక్తుల మనోభావాలను కాపాడేటువంటి వాళ్ళని కూడా ఆ కమిటీలో వేసి ఈ విషయంలో వాస్తవాలను నిగ్గుతేల్చాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉందిగా. ఎందుకు రాజకీయపరమైనటువంటి విమర్శలకు మాత్రమే ప్రభుత్వం పరిమితం అవుతోంది? ఈ విషయంలో ఇది డైవర్ట్ పాలిటిక్స్ అని వైసీపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఎందుకు ప్రభుత్వం ఫెయిల్ అయింది సూపర్ 6 ఇంప్లిమెంట్ చేయటంలో, అందుకని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి వచ్చిన తర్వాత వాడినటువంటి నెయ్యి ఇది, దీంట్లో వాళ్ళదే తప్పు ఉంది, మాదే తప్పు ఉందని వాళ్ళు అంటున్నారు. ఇది ఎవరు తేల్చాల్సింది? ఎవరు? ఈ ప్రభుత్వం కాదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాదా?
ఎస్.